Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరులో ఉన్న కొత్తపేటకి అయితే వచ్చాం. పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుంది. మనకి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాము. అంటే ఫుల్ సారీస్ ఉంటాయి, డైలీ వేర్ సారీస్ ఉంటాయి, కట్ కాన్సెప్ట్ ఉంటాయి, డిజైనర్ వేర్స్ మీరు ఏమైనా మోడలింగ్ చేయించుకోవాలి అనుకుంటే సో ప్లెయిన్ సారీస్ తీసి అట్లా డిజైనింగ్ చేయించుకునేటట్టుగా ప్లెయిన్ సారీ కలెక్షన్ కూడా ఇట్లా ఎప్పుడు కూడా మంచిగా కలెక్షన్ అయితే తీసుకొచ్చి పెడతానండి. ఇంకో మనకి డిజిటల్స్ కూడా అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేయించారు. కావాల్సిన వాళ్ళు బెయిల్ టు బెయిల్ కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి బుక్ చేసేసుకోండి. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో వస్తాయి చీరలు అనేది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా వస్తేనే మీకు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఎప్పుడో చూసి వస్తామంటే కలెక్షన్ అయితే ఉండడం కష్టం అండి వీళ్ళ దగ్గర. దయచేసి వినండి. అండ్ అట్లాగే హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు, ఎవరు హోల్డ్లో కూడా ఉంచకండి, ఉంచితే నెక్స్ట్ కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తారు. సో కావాలి అనుకోని వాళ్ళు రిప్లై ఇవ్వగానే సో మీరు వెంటనే మనీ అడ్రస్ సెండ్ చేసేస్తే మీకు వాళ్ళు కొరియర్ అయితే ఇచ్చేస్తారు. ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసాం. హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరు పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుంది మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే. సో చూస్తున్నారు, అర్థమవుతుందా? మెత్తగా మంచిగా zari borders with flower designs, back side design భలే పీస్ఫుల్ కలర్స్ లో అయితే ఉన్నాయి. అంటే డార్క్ అండ్ లైట్ రెండు కలర్లు కూడా అయితే వస్తుంది. బ్లౌజ్ ఉంటది, పళ్ళు వస్తది, అన్నీ ఉంటాయి. కానీ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, అది కూడా ఒకటే జాయింట్ వస్తుంది అనమాట. వన్ కట్ సారీ. ఇది బ్లౌజ్. సో ఇలా అంతా కలెక్షన్ కూడా ఓన్లీ మ్యాష్మిలోన్ అయితే షేర్ చేసేస్తాను. రేట్ అయితే సేమే కదా?
సేమ్ నూట నలభై రూపాయలు.
ఓకే, సో మీకు రేట్ అయితే ఓన్లీ నూట ఎనభై రూపాయలు మాత్రమే పడుతుందండి. చూడొచ్చు, చాలా డిజైన్లు, కలర్లు అసలు భలే భలే ఉన్నాయి. అసలు ఆ బార్డర్లు చూస్తున్నారు ఎంత నిండుగా ఉన్నాయి, మంచిగా కంచి బార్డర్లు అండి. అసలు అన్ని డబల్ బార్డర్లు ఎంత నిండుగా అయితే వచ్చాయో, భలే ఉన్నాయి. లంగా ఓణీలకి, క్రాప్ టాపులకి, చీరలకి, అలాగే సింగిల్ జాయింటే కాబట్టి చీరల కింద వాడేసుకుంటారు చాలా మంది. ఇవి ఫుల్ సారీస్ అయితే చాలా ప్రైస్ ఉంటుంది మనకి, కట్ కాన్సెప్ట్ కాబట్టి తక్కువ బడ్జెట్లో. ఓ కొత్త డిజైన్ బాగుంది.
అందరికీ దగ్గులు, జలుబులు, జ్వరాలు ఉన్నాయండి. క్లైమేట్ బాగలేదు. ఇంగో చూడండి. సో ఇట్లా సిల్వర్ మళ్ళీ కాపర్, అంటే గ్రీన్ మీద గోల్డ్ జరీ బాగుంది డిఫరెంట్గా. అదిగో అలా చుట్టేయచ్చు అనమాట చీరని, ఇంత సాఫ్ట్గా. సో ఐరన్ ఏమో నీడ్ ఉండదు, అది అట్లా అంతే. మ్యాష్ మిలోన్, ప్యూర్ మ్యాష్ మిలోన్ అండి. మీకు ఆ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేస్తుంటేనే అర్థమైపోతుంది. సో ఫ్యాబ్రిక్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. One eighty rupees. ఎప్పటికప్పుడు డిజైన్లు మారుతూనే ఉంటాయి. ఒకసారి వచ్చింది మళ్ళీ వీడియోలో కావాలి అంటే కష్టము. చూడండి గ్యాప్ లేదు ఓవరాల్గా డిజైన్. సో ఎప్పటికప్పుడే మనకి డిజైన్లు కలర్లు భలే మారుతాయి. ఇదిగో ఇవి రెండు ఉన్నాయి లక్. ఆహా కాదు, పైన డిజైన్ మారుతున్నట్టుందా? అదే డిజైన్ ఇందాక ఆవులు.
కలర్ మారుతుందండి.
ఓకే, సో అందుకే స్టార్టింగ్ ట్రెండింగ్ అలా ప్రశాంతంగా చూసుకోండి.
ఇదిగోండి రెండు ఉన్నాయి.
అదిగో రెండు వచ్చాయి. ఓకే, సో సిస్టర్స్ కజిన్స్ చూసుకోండి. కట్ సారీస్లో కూడా రెండు చీరలు ఉన్నాయి సేమ్. అంటే అలా బండిల్ అక్కడ అన్ని బండిల్స్ ఓపెన్ చేసి మనకు ఒక్కొక్కటి ఇక్కడ పెడుతున్నారు ఆల్టర్నేట్లో. సో చూసి మీకు నచ్చినవి టిక్ మార్క్ చేసేసేయండి. టిక్ మార్క్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి పంపించండి. షాప్ వాళ్ళ నెంబర్ పైన ఉంటుందండి, గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ అని పెట్టి. సో కింద వాళ్ళ నెంబర్ కూడా అయితే ఇస్తున్నాను, ఎయిట్ త్రీ సెవెన్ డబల్ four అట్లా. ఆ కాంటాక్ట్ నెంబర్కే మీరు వాట్సాప్ చేయండి, నాకు పంపిస్తే యూజ్ ఉండదు. ఓకే, ఇందులో కలర్ మళ్ళీ
దీంట్లో ఇంకో కలర్ పెసరపచ్చ ఉన్నాయండి.
బాగుంది, సేమ్ ఉంది, మళ్ళీ ఇంకో రంగు ఉంది.
ఇది సిల్కీగా, చాలా సిల్కీగా ఉందండి. Full silky
okay,
Kanchi border.
అసలు సూపర్. ఇంకా మనం మీటర్ లెక్కన కొనుక్కుంటేనే బోల్డ్ డబ్బులు పడుతుంది. అలాంటిది ఇలా ఏకంగా మనకి అంటే బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు వస్తుందండి, నూట ఎనభై రూపాయలు. బ్లౌజ్ కంపల్సరీ, పళ్ళు కంపల్సరీ. సో అన్నీ ఉంటుంది కానీ కట్ కాన్సెప్ట్, అది కూడా సింగిల్ కట్ అన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. దేనికదే హైలైట్గా. సో మంచి బ్రైట్గా చాలా అంటే చాలా బాగుంది మీకు కలెక్షన్ అయితే. ఇగో black and red colour combination లో కూడా చాలా అయితే ఇస్తున్నారు. సో ఎవరు కూడా అయితే మిస్ చేసుకోకుండా కావాల్సినవి నచ్చినవి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. హోల్డ్లో పెట్టమని అయితే చెప్పకండి, దేనికదే హైలైట్గా ఉంది. So light and dark colour combinations కానీ అసలు బార్డర్లు చూడండి ఎంత హెవీ అయితే ఉన్నాయి మనకి. అంటే కొంచెం సింపుల్ బార్డర్స్ ఉన్నాయి, హెవీ బార్డర్స్ ఉన్నాయి. సో మీకు ఎవరికి ఎలా కావాలి అంటే అలా మీరు తీసేసుకోవచ్చండి. లేదు మేము రీసేల్ చేసుకుంటామండి బల్క్లో కావాలి అంటారా, ఉంది తీసుకోవచ్చు. మీకు బండిల్కి అరవై ముక్కలు ఉంటాయి, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా. కానీ ముందు చెప్పాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్ కదా, కొంచెం ఫాస్ట్గా ఎన్ని తెచ్చినా కూడా కొంచెం ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అవుతాయి అన్నమాట. ఇదిగో చూడండి అసలు గ్రీన్ మీద మళ్ళీ ఆ పెయిర్ ఆ జంట డిజైన్ భలే ఉంది.
సీ బ్లూకి డబుల్ బోర్డర్. ఇదిగో మళ్ళీ ఇట్లా మనకి లైట్ ఉల్లి పట్టుకి వస్తుంది, లెవెండర్ షేడ్. ఇది కూడా డిఫరెంట్, మన మెంతి గ్రీన్, ఆ గ్రీన్ మీద బటర్ఫ్లై డిజైన్ బాగుంది, గ్లిటర్. ఇగో ఇది మళ్ళీ ఇంకో కొత్త డిజైన్, మళ్ళీ డాట్స్ డిజైన్, మళ్ళీ ఇలా బోర్డర్. ఇగో ఇది కొత్త డిజైన్. మళ్ళీ చెప్తున్నాను కదా, బండిల్స్ మారుతాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. బాగుంది. బ్లాక్, మళ్ళీ బ్లాక్ మీద కాంట్రాస్ట్ రెడ్, సర్కిల్లో బర్డ్స్ డిజైన్. సో మంచి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. Green lavender pair of peacocks. Next ఇది భలే డిఫరెంట్గా వచ్చింది డిజైన్. ఓకే, ఇదిగో మళ్ళీ ఇది ఇంకొకటి, మూడు అంటే సేమ్ మూడు. కానీ ఎప్పుడో చూసి మాకు మూడు చీరలు కావాలంటే ఉండవండి, ఫాస్ట్గా బుకింగ్ అయిపోతాయి. నేను మొన్న వీడియోలో ఇంటికెళ్ళి చూసి వీడియో పబ్లిష్ చేసిన తర్వాత అడిగాను, సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అన్నారు త్రీ ఫోర్ సారీస్. ఓకే, ఇంకొకటి కూడా వచ్చింది మళ్ళీ మనకి. ఇంకో మెరూన్, మంచి బ్రిక్ మెరూన్ కలర్ బాగుంది.
మెరూన్
డార్క్ మెరూన్ అండి, మంచి థిక్ కలర్. ఇందాక బాటిల్ గ్రీన్ ఎంత థిక్కో మెరూన్ లో కూడా అంత bright colour. Kalamkari.
డిజైన్స్లో three colours, three four colour,
Okay, three colours. ఇంకొకటి ఇదిగో మళ్ళీ ఫోర్ మొత్తం కలంకారీ స్టైల్లో బాగుంది. డిఫరెంట్గా ఫోర్ కలర్స్ చార్ట్.
six colours వచ్చాయి.
అండి సిక్స్. ఓకే, ఇప్పుడు ఫోర్ చూసాము. ఇదిగో నెక్స్ట్ ఇంకో కలర్స్ చూద్దాం చూడండి. ఇదిగో సో ఓవరాల్గా సిక్స్ కలర్స్ అండి ఇవి కలంకారీలోని. మొత్తం ఆరు. ఓకే, బట్ దేనికదే హైలైట్ ఉంది తెలుసా, చాలా బాగుంది. ఏవి ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓవరాల్గా ప్రైస్ అయితే ఒకటే ప్రైస్. భలే ఉంది. మంచి వైన్కి ఇదేమో కాపర్ పికాక్, ఇది వీవింగ్ మళ్ళా మీకు ఇగో వీవింగ్ వస్తుంది చక్కగా థ్రెడ్తో. ఇగో ఓకేనా, డిజైన్ కూడా భలే ఉంది. అసలు ఇంకా పట్టు చీరకి ఎక్కడ తక్కువ అవ్వదండి, అలా ఉన్నాయి చీరలు అయితే. అసలు బోర్డర్ కూడా మంచిగా ఇచ్చారు, భలే ఉంది. నిండుగా కట్టుకున్నా కూడా భలే ఉంటాయి. దట్టు మళ్ళీ లైట్ వెయిట్. చూసే వాళ్ళకి ఏంటంటే అబ్బా ఎంత హెవీగా ఉందో సారీ, అసలు ఎంత నిండుగా ఉంది ఆ బార్డర్ కానీ అది అనుకొని ఫీల్ అయిపోతారు. కానీ కడితే తెలుస్తుంది అనమాట, ఇంత లైట్ వెయిట్ లో ఇంత మంచి లుక్ ఇచ్చే సారీస్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్ లో మంచి క్వాలిటీలో అనుకుంటే తప్పకుండా గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే వచ్చేయాల్సిందే అనమాట. సింగిల్ కట్ ఇవన్నీ కూడా.
Three colours,
ఓకే, త్రీ కలర్స్ వస్తున్నాయి ఇందులో.
దేనికదే హైలైట్ అయితే ఉన్నది. మంచి గ్రీన్. ఓకే.
దీంట్లో త్రీ కలర్స్
హ్మ్. దీంట్లో కూడా మళ్ళీ త్రీ కలర్స్ ఇద్దాం. అంటే ప్రెజెంట్ త్రీ, ఇంకా బండిల్స్‌లో వస్తే చెప్పలేము. ఇప్పుడు బండిల్స్ వరకైతే త్రీ కలర్స్ ఉంది సేమ్ డిజైన్. నెక్స్ట్ ఇది మనకి మిడిల్ డిజైన్ స్టైల్ అన్నమాట. ఓకే. చూడండి ఒకసారి ఓపెన్ చేసి. ఓకే. హ్మ్. మిడిల్ డిజైన్ హైలైట్ అయింది. అటు ఇటు లైన్స్ బార్డర్ బాగుంది. డిఫరెంట్‌గా వచ్చింది. మనకి లాస్ట్ టైమ్ వచ్చాయి కానీ డాల్స్ డిజైన్‌లో వచ్చింది. సో, ఇప్పుడు ఏంటంటే బర్డ్స్ క్రీపర్ అగో ఇది పళ్ళునా? బ్లౌజా?
పళ్ళు
పళ్ళు. ఇది పళ్ళు. ఓకే. పళ్ళుతో ఒకటి అండ్ నెక్స్ట్ ఇది ఒక బిట్. బ్లౌజ్ కంపల్సరీ అండి. మళ్ళీ డౌట్ ఏమి అడగాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. అదొక్కటే. మ్యాక్స్ బండిల్ టు బండిల్ తీసుకుంటే ఒక థర్టీ ఫార్టీ వరకు కుర్చీలకే వెళ్ళిపోతది. కానీ అలా చెప్పరు. మళ్ళీ ఎందుకు హెడేక్ అని ఇంకా అలా ఏం ఉండదన్నమాట. అలా తీసేసుకోవడమే. అదే. మళ్ళీ అవి చెక్ చేసి ఇవ్వండి అన్న మళ్ళీ ఆ క్వేరీస్ వస్తాయి. అందుకే ఇంకా అలా ఏం లేదు. ఇలా తీసుకోవడమే. ఎవరికి ఎన్ని కావాలంటే అట్లా పర్చేస్ చేసుకోవడమే. లేదా బండిల్‌కి సిక్స్టీయా థర్టీ ఇవి?
థర్టీ వస్తాయి.
థర్టీ కదా చీరలు. ఆ! ఓకే. సో, ఇవి బండిల్‌కి ముప్పై వస్తాయి. లేదు మాకు ఒక కట్ట కావాలి అంటారా? ముప్పై డిజైన్‌లు ముప్పై రంగులు పెట్టి పంపించేస్తారు డిఫరెంట్‌గా. అది మీ ఇష్టం. మీరు అలా తీసుకుంటారన్నా అలా కూడా పంపిస్తారు. ఎన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా! సో, డిఫరెంట్‌గా కూడా వాళ్ళే సెట్ చేసి పెట్టి పంపిస్తారనమాట. ఏదైనా ఇంకా ప్రైస్ అయితే ఒకటే, మారేదైతే ఉండదు. ఇవి త్రీ సారీస్ ఉన్నాయి సేమ్ డిజైన్. ఇది చూడండి మళ్ళీ ఇంకా పట్టే పట్టు చీర అంటే ఇంకా అదే అలా ఉంది. అదిగో సేమ్ ఇంకా. హ్మ్. పోచంపల్లి స్టైల్‌లోను.
ఇది మంగళగిరి కాటన్ అండి.
ఆ! మంగళగిరి కాటన్ ఓకే. కానీ ఒక్కటే వచ్చింది. మళ్ళీ అలా చెప్తే మళ్ళీ అదో <laughs>
ఫోర్ ఫైవ్ వచ్చాయి.
ఓకే. సో, కానీ ఇంకా ఇది కూడా అదే రేట్ అండి. అంటే ఈ బండిల్స్‌లో వచ్చింది కాబట్టి ఆ రేట్‌కి.
సపరేట్గా వస్తే టూ టెన్ అండి.
ఓకే.
క్వాంటిటీగా వస్తే టూ టెన్ పడుతుంది.
ఆహా! అంటే ఓన్లీ ఈ బండిల్ వరకు తెస్తే.
వీటిలో వచ్చిన ఈ బండి క్వాంటిటీకి ఇదే శారీస్ ఈ క్వాలిటీ ఎక్కువ క్వాంటిటీ వస్తాయి.
అవును.
ఒక ఐదు వందలు ఆరు వందలు చీర వస్తే రెండు వందల పది రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు
ఓకే. అబ్బో! అన్ని చీరలు తెస్తే.
వస్తే కనుక మనకు కొద్దిగా వచ్చినాయి కాబట్టి ఈ వన్ ఎయిటీలోనే ఇచ్చేస్తాం.
అదిగో సో, చూసుకోండి. వీళ్ళకి తక్కువలోనే వచ్చింది. అంటే ఈ బండిల్స్‌లో వచ్చాయి. తక్కువ సారీస్ వచ్చాయి కాబట్టి సేమ్ ఆ ప్రైస్‌కి ఇచ్చేస్తున్నారనమాట. అదే మళ్ళీ హ్మ్.
ఎయిటీన్ శారీస్ దాకా ఉన్నాయి
అది హోల్‌సేల్ అన్ని తీసుకుంటే ఆ రేట్. అలాంటిది మనకిక్కడ సింగిలే వీళ్ళు ఈ రేట్‌కి ఇచ్చేస్తున్నారింకా.
ఇంతవరకు మంగళగిరి నైన్టీన్ ఎయిటీన్ శారీస్.
బావుంది. ఆ! రెండు. <clears throat> సో దేనికవే హైలైట్ అయితే వచ్చేసాయి సారీస్ అనేది. బాగుంది. ఇది కూడా నిండుగా వచ్చింది చూడండి, స్నఫ్. Double three. Okay, ఏదైనా ఇంకా డిఫరెంట్గా ఇలా ఇదిగో ఇది పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్, మళ్ళీ పికాక్ డిజైన్ వస్తుంది. ఆహా, బ్లౌజ్ ఏమో చెక్స్ స్టైల్ బాగుంది. నెక్స్ట్ సేమ్ స్టైల్లో ఎల్లో, ఇదే స్టైల్లో ఎల్లో. ఇది చెప్పాను అసలు డిజైన్లు అయితే బాగా మారుతున్నాయి ఎప్పటికప్పుడు మంచిగా. అసలు ఇదిగో బట్ట అయితే ఎంత మెత్తగా ఉందో తెలుసా, సూపర్ ఉంటదండి ఫ్యాబ్రిక్ నిజంగా మ్యాష్మీలోను. మనకి జార్జెట్ అది ఎలా ఉంటుందో ఆ ఫీల్తోని భలే మెత్తగా, that design highlight అన్నమాట. ఇంకా మనకి ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటారు బండిల్ బండిల్ డిజైన్లు అయితే. అసలు ఇన్ని డిజైన్స్ తెస్తూ కూడా అదే రేట్కి ఇస్తున్నారు మళ్ళీ వీళ్ళు. రేట్ పెంచకుండా ఇంకా అదే రేట్లోని ఇస్తున్నారు కస్టమర్స్కి. అది హ్యాట్సప్. అలాంటి క్వాలిటీ కాంప్రమైజ్ కూడా ఏం లేదండి, క్వాలిటీ కూడా మంచిగా చాలా బాగుంటది అనమాట. బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తారు, చూసుకోవచ్చు. డిజైన్ వైజ్ కానీ అది ఇది కూడా ఓవరాల్గా. ఇదిగో మళ్ళీ అసలు ఎన్ని కొత్త డిజైన్స్ వచ్చి అబ్జర్వ్ చేశారు ఈసారి బండిల్స్లోని. చాలా డిఫరెంట్ స్టైల్స్లోని మంచిగా అయితే ఇస్తున్నారు. Pink and green combination, border కూడా మంచిగా అయితే ఇచ్చారు, డిఫరెంట్ అన్నమాట ఇంకా. సో ప్లెయిన్ టైప్ ఇచ్చి స్ట్రైట్ లైన్స్ అయితే ఇస్తున్నారు. అసలు చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ కాంబినేషన్కి మంచి బ్లూ అండి, విత్ పికాక్స్ అయితే వస్తుంది.
లేదు, అయిపోయింది. ఏదైనా కొన్నప్పుడు ఉంటే తీసుకుంటూ వచ్చాక అయితే అక్కడ చూసుకో.
ఇగో ఇక్కడ ఇలా పికాక్ డిజైన్లు అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇగో మల్టీ కలర్ కాంబినేషన్ అండి, భలే నిండుగా అయితే ఉంది. మల్టీ కలర్ కాంబినేషన్ అసలు భలే అడుగుతున్నారు అండి. ఇగో బటర్ఫ్లై థీమ్తో మళ్ళీ ఇంకొక కలర్ వచ్చిందండి, బాగుంది. నాచు గ్రీన్, మెహందీ గ్రీన్ లాగా బాగుంది, నిండుగా వచ్చింది ఇది. ఇక మల్టీ కలర్స్ లో ఇంకొక డిఫరెంట్ కలర్స్ అన్నమాట ఇది మళ్ళా. ఇలా ఇగో సర్కిల్స్ డిజైన్, ఎలిఫెంట్ థీమ్ అన్నమాట ఇదంతా కూడా. Jungle theme, sorry jungle theme. ఇవి రెండు వచ్చాయి. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఫాస్ట్ గా ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ వస్తాయి. ఇగో జంగిల్ థీమ్ లో మళ్ళీ పింక్ కలర్ కాంబినేషన్, మళ్ళీ ఇది ఇది బుటీస్ డిజైన్ వస్తుంది డిఫరెంట్ గా. Okay, so butis and glitter style. ఇగో ఇలా అన్నమాట డిజైన్ అయితే. మల్టీ కలర్స్ లో ఇంకొకటి.
సో ఇలా ఎవరికి ఏవి కావాలన్నా కూడా బల్క్లో తీసుకుంటే వీడియో కాల్ చేయండి. ఒకటి రెండు అంటుంటే మేము ఇండివిజువల్గా సారీస్ చూపించా కదా, టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పంపించేసండి. మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది బల్క్లో తీసుకుంటే. సో అలా కూడా తీసి నచ్చినైతే మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీ కంఫర్ట్ బట్టి మీకు ఎలా నచ్చితే అలా తీసేసుకోండి. ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.